కొత్తగా బ్లౌజులు నేర్చుకునే వాళ్ళకి ఏంటి అంటే పది మంది పది రకాలుగా చెప్తారు. అలా కాదు, మనం స్టార్టింగ్లో ఫస్ట్ మనం ఏదైతే దేనికైతే మనం కనెక్ట్ అయ్యామో, ఏ కటింగ్ అయితే మనకు అర్థమవుతుందో దానికని దానికే మనం ఫిక్స్ అయిపోవాలి. సో ఇప్పుడు మనం నేను వచ్చేసి ఆది బ్లౌజ్తో కొలతలు తీస్తాను కదా, కొంతమంది ఏంటంటే టేప్తో తీసుకుంటారు. సో నాకు అది అర్థం అవ్వచ్చు, అర్థం కాకపోవచ్చు. కాబట్టి నేను ఏంటంటే నేను ఫస్ట్ నేను దేంతో అయితే నేర్చుకున్నానో దానికే కనెక్ట్ అయిపోయి ఉండాలన్నమాట. సో మనం రెండో దాని వైపు చూడకూడదు. సో మనం ఎలా కుట్టాము అన్నది కాదు, ఏ కొలత తీసుకున్నాము అన్నది కాదు, మనం కుట్టిన బ్లౌజు కస్టమర్కి సెట్ అయిందా లేదా, వాళ్ళకి నచ్చిందా లేదా. మనం ఇప్పుడు కుట్టిన బ్లౌజు వాళ్ళకి నచ్చితే ఆటోమేటిక్గా వాళ్ళే ఇస్తారు, వాళ్ళే పక్క పక్కన ఉన్న పది మందికి చెప్తారు. సో అలా మనకి బ్లౌజులు వస్తాయి. అంతేకాని సో ఇప్పుడు ఆది బ్లౌజుతో నేను కట్ చేస్తున్నాను, పక్కన వాళ్ళేమో టేప్ కొలతతో కట్ చేస్తున్నారు, సో వాళ్ళకి ఎక్కువ వస్తున్నాయి, నాకు బ్లౌజులు రావట్లేదు అనే ఫీలింగ్తో ఉండకూడదండి. మనం స్టార్టింగ్లో ఏదైతే నేర్చుకుంటామో చివరి వరకు మనకు అదే గుర్తుంటుంది. ఎందుకంటే మనం అదే చూసాం కాబట్టి, వాళ్ళు కట్ చేయడం కానీ కుట్టడం కానీ మనం ఆది బ్లౌజ్తోనే చూసాం కాబట్టి మనకు అదే గుర్తుంటుంది. కొలతలతో మనం ఎంత చెప్పినా సరే ఆ టేప్ కొలతలు అర్థం కావు, అంత తొందరగా అర్థం చేసుకోలేము. సో కుట్టంగా కుట్టంగా ఏంటంటే అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు, చేసుకోని వాళ్ళు ఉంటారు. కొంతమందికి ఏంటంటే కొంత టేపు ఉపయోగిస్తారు, కొంత ఆది బ్లౌజు ఉపయోగిస్తారు. వాళ్ళకైతే రెండు పక్కల అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. అచ్చం బ్లౌజ్ మీద ఆది బ్లౌజ్ మీదే డిపెండ్ అయిన వాళ్ళకి ఏంటి అంటే టేప్ కొలత అనేది అర్థం కాదనమాట. సో కాబట్టి ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటే ఏదైనా సరే ఒకదానికే కనెక్ట్ అవ్వండి. సో అది అర్థం చేసుకోవడానికే ప్రయత్నించండి. ఈరోజు ఆది బ్లౌజు కటింగ్ వీడియో చూసి రేపు టేప్ కొలత కటింగ్ వీడియో చూస్తే రెండిట్లో దేనికి మనం కనెక్ట్ అవ్వాలి, ఏది ఫిక్స్ అవ్వాలి, ఎలా కుట్టాలి, ఎలా కట్ చేయాలి అన్నదానికి ఒక క్లారిటీ అనేది ఉండదు. సో కాబట్టి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఏదైనా ఒక్కదానికే కనెక్ట్ అవ్వండి. సో మా వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇప్పుడు నేను కట్ చేసే బ్లౌజ్ అయితే కొంచెం అర్జెంట్ అండి. సో అందుకనే లాంగ్ వీడియో ఏం పెట్టలేదు, షార్ట్ వీడియోనే పెడుతున్నాను.